లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ధనులగ్న జాతకులకి బుధవారం ఏ హోరాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయం గురించి తెలుసుకుందాం. వీరికి బుధవారం రవిహోర రాజకీయ నాయకులను కలవడానికి కానీ, ఉన్నత అధికారులను కలవడానికి కానీ వినియోగ వినియోగించుకోవచ్చు. చంద్రహోర కూడా సమస్త శుభకార్యాలకి వినియోగించుకోవచ్చు. కుజహోర బుధ కుజులకు విరోధం ఉన్నప్పటికీ కూడా ధనుర్లగ్న జాతకులకి కుజహోర వ్యవసాయ సంబంధ ముహూర్తాలన్నింటికి కూడా వినియోగించుకోవచ్చు. బుధహోర తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే శుక్రహోర కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. గురుహోర సామాన్యమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. శనిహోర దాన జపాదులకి వినియోగించుకోవచ్చు. మొత్తంగా బుధవారం వీరికి రెండు గంటల సమయం చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు కలిగేటువంటి సమయంగా మనం ఈ బుధ శుక్రహోరలను మనం పరిగణలోకి తీసుకోవాలి. ఈ రెండు గంటల సమయంలోని ఏ కార్యక్రమం తలపెట్టినప్పటికీ కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే.